తెలంగాణ రాష్ట్ర గీతంపై సచివాలయంలో cm revanth రెడ్డి సమావేశం నిర్వహించారు. రాష్ట్ర చిహ్నం, గీతంపై ప్రభుత్వ నిర్ణయాలను రాజకీయ పార్టీల నేతలకు ఆయన వివరించారు. రాష్ట్ర అవతరణ వేడుకల ఏర్పాటుపైన ఆయన చర్చించారు. శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్, జానారెడ్డి, మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రొఫెసర్ కోదండరాం, కవి అందెశ్రీ, సంగీత దర్శకులు కీరవాణి, సిపిఐ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం, ఇతర ముఖ్య నాయకులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. తెలంగాణ రాష్ట్ర గీతంపై సచివాలయంలో cm revanth రెడ్డి సమావేశం నిర్వహించారు. రాష్ట్ర చిహ్నం, గీతంపై ప్రభుత్వ నిర్ణయాలను రాజకీయ పార్టీల నేతలకు ఆయన వివరించారు. రైట్గా తెలంగాణ సచివాలయంలో జరిగిన cm revanth రెడ్డి సమీక్ష సమావేశానికి సంబంధించి మరింత సమాచారం మా bureau chief Raju phone line అందిస్తారు. ఎస్ రాజు.
పవన్, తెలంగాణ సచివాలయంలో కొద్దిసేపటి క్రితం రాష్ట్ర ముఖ్యమంత్రి revanth రెడ్డి నేతృత్వంలో ముఖ్య పార్టీ నేతల సమావేశం, ముఖ్య తెలంగాణ ఉద్యమకారుల సమావేశం ప్రారంభం కావడం జరిగింది. ఈ సమావేశానికి శాసన మండలి చైర్మన్ గా పనిచేస్తున్న గుత్తా సుఖేందర్ రెడ్డి, శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్, మాజీ మంత్రులు జానారెడ్డితో పాటు ప్రస్తుత మంత్రులు, ఎమ్మెల్యేలు అందుబాటులో ఉన్న వాళ్ళు రావడం జరిగింది. ఇతర పార్టీలకు సంబంధించి సిపిఎం నుంచి తమ్మినేని వీరభద్రం, సిపిఐ నుంచి కూనంనేని సాంబశివరావు, తెలంగాణ జనసమితి నుంచి కోదండరాంతో పాటు గేయ రచయిత అందెశ్రీ, అదేవిధంగా సంగీత దర్శకులు కీరవాణి, ఇలా మొత్తం దాదాపు 46 మంది ఉద్యమకారులు ఇక్కడికి రావడం జరిగింది. ఈ సమావేశం సందర్భంగా ఏం జరుగుతుంది అనే దాంట్లో ప్రధానంగా ఇప్పటివరకు ఒక చర్చ జరిగింది రాష్ట్రంలో. ఇందులో రాష్ట్ర చిహ్నంతో పాటు రాష్ట్ర గీతానికి సంబంధించినటువంటి చర్చ జరుగుతుంది. రాష్ట్ర చిహ్నానికి సంబంధించిన మార్పులు చేర్పులు ఉంటాయని చెప్పి ప్రధానంగా చర్చ జరిగింది. కానీ సమావేశం ప్రారంభమే కేవలం రాష్ట్ర గీతం పైన అని మాత్రమే ఎజెండాను స్పష్టంగా క్లారిటీ ఇచ్చిన తర్వాత ఇక రాష్ట్ర చిహ్నానికి సంబంధించిన అంశం ఇప్పట్లో చర్చకు రాదు అనేది చాలా స్పష్టంగా తేలిపోయింది. సో ఓన్లీ రాష్ట్ర గీతం జయ జయ హే తెలంగాణ అని చెప్పేసి అందెశ్రీ ప్రముఖ గేయ రచయిత, తెలంగాణ ఉద్యమకారుడు, తెలంగాణ వాది రాసినటువంటి ఈ రాష్ట్ర గీతం ఏదైతే ఉందో ఆ రాష్ట్ర గీతాన్ని అధికారికంగా ప్రకటించాల్సిన అవసరం ఉంది అనేది ఆ ప్రభుత్వం నిర్ధారించుకుంది. తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించి 10 సంవత్సరాలు అవుతున్న సందర్భంగా ఇప్పటికి కూడా తెలంగాణకి ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి మా తెలుగు తల్లి మల్లెపూ దండ అనేటువంటి పాట ఏదైతే ఉందో దానికి ప్రత్యామ్నాయంగా తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిన తర్వాత ఇప్పటివరకు లేకపోవడం అనేది దురదృష్టకరం. కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ జాతీయ గీతాన్ని, రాష్ట్ర గీతాన్ని తీసుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి ఇప్పటికే ప్రజలందరి నుంచి కూడా ఉద్యమ సమయం నుంచి కూడా ఆమోదంగా ఉన్నటువంటి ఆనవాయితీగా పాడుతున్నటువంటి జయ జయ తెలంగాణ ఏదైతే ఉందో దాంట్లో ఆ రోజు ఉన్నటువంటి ఉద్యమ పరిస్థితులు, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిన తర్వాత ఉన్నటువంటి భౌతిక పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటిని మేళవించుకొని కొన్ని మార్పులు చేర్పులు చేయాల్సినటువంటి అనివార్యమైనటువంటి పరిస్థితి ఇక్కడ ఏర్పడిందని చెప్పేసి ఒక నిర్ధారణకు రావడం జరిగింది. అయితే ఆ గీతం కూడా దాదాపు చాలా లెంత్ తో కూడుకున్నటువంటి గీతం. అయితే దాన్ని 2.5 నిమిషాల నిడివితోటే పూర్తి చేయాలని చెప్పేసి కూడా భావించినట్టుగా తెలుస్తా ఉంది. సో దీనికి స్వరకల్పన చేసే విధంగా ప్రముఖ సంగీత దర్శకుడు, ఆస్కార్ అవార్డు విన్నర్లో ఉన్న భాగస్వామ్యమైనటువంటి ఎంఎం కీరవానికి సంబంధించి బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. అదేవిధంగా ఆ పాటకు కూడా ఎవరు పాడాలి ఏంటనేది కూడా ఇప్పటికే క్లారిటీ ఇచ్చారు. సో ఈ ఒక ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం పైన ఇతర పార్టీలకు సంబంధించినటువంటి సంస్థలకు సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ఉద్యమకారులు, చారిత్రకారులు, వాళ్ళందరి అభిప్రాయాలు తీసుకొని ఒక కంక్లూజన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. 2వ తారీఖున ఈ పాటని అధికారికంగా ప్రకటించాల్సిన అవసరం ఉంది. కాబట్టి మార్పులు చేర్పులకు సంబంధించినటువంటి అంశాలపై చర్చించేందుకు వాళ్ళందరినీ ఆహ్వానించి ఇప్పుడు సమావేశం అయితే కొనసాగుతా ఉంది. ఈ సమావేశం అయిన తర్వాత
అయితే రాజు, మీరు చెప్పినట్టుగానే రాష్ట్ర గీతం గురించి మాత్రమే ఈ సమావేశంలో చర్చించారు. చిహ్నం గురించి ఎటువంటి చర్చ జరగలేదని చెప్పి తెలుస్తుంది. అయితే ఇంతకు ముందు మనం చూస్తున్నాం, ఈరోజు సోషల్ మీడియాలో కూడా ఒక అధికార ముద్ర అనేది ఒకటైతే బాగా ట్రెండ్ అవుతుంది. దాంతోపాటు ఇంతకుముందు మనం చూసాం, టీఎస్ఆర్టీసీ టీజీఎస్ఆర్టీసీగా మారిన తర్వాత కూడా ఒక అధికారికంగా వెలువడక ముందే ఒక చిహ్నం అయితే సోషల్ మీడియాలో ప్రత్యక్షమైంది. దీన్ని ఏ విధంగా చూడొచ్చు? దీనికి సంబంధించిన వివరణ ఏమైనా వచ్చే అవకాశం ఉందా ప్రభుత్వం తరపున?
చూడాలి దీనికి సంబంధించిన వివరణ. ఎందుకంటే ఎజెండా ఇచ్చిన నోట్లోనే రాష్ట్ర గీతం అని చెప్పారు, చిహ్నానికి సంబంధించినటువంటి ప్రస్తావన తీసుకురాలేదు. అంటేనే వన్ సైడ్ గా ఓన్లీ గీతం మీదనే చర్చ జరుగుతుంది అనేది క్లారిఫికేషన్ సీఎంఓ విడుదల చేసినటువంటి నోట్లో. సో చిహ్నానికి సంబంధించి సోషల్ మీడియాలో అనేక చక్కర్లు కొట్టినప్పటికీ కూడా దాని మీద మీడియాలో వచ్చినటువంటి వార్తలు ఇవన్నీ కూడా చర్చనీయాంశమైన వాస్తవమే. టీఎస్ నుంచి టీజీ మారినప్పుడు కూడా ఎట్లా జరిగిందో, అయితే దీనికి కొన్ని సాంకేతిక అంశాలు కూడా దోహదం చేయడం వల్ల దాన్ని పబ్లిక్ డొమైన్ లోకి తీసుకెళ్లకుండా, ప్రజాభిప్రాయాన్ని చేయకుండా, పార్టీల అభిప్రాయాలు తీసుకోకుండా చిహ్నాన్ని మార్చడం సాధ్యం కాదు.
Right
ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి మార్చారు కాబట్టి రెండోసారి మార్పులకు మాత్రం ఖచ్చితంగా ఇటువంటి నియమ నిబంధనలు ఉంటాయనేటువంటి విషయాన్ని చాలా మంది టెక్నికల్ ఎక్స్పర్ట్స్ చెప్పారు. రాజ్యాంగపరంగా ఉన్నటువంటి అంశాలపైన అవగాహన వాళ్ళు చెప్పారు. కానీ రాష్ట్ర గీతానికి సంబంధించి ఇటువంటి సమస్య లేదు.
right
ఎందుకంటే గతంలో ఈ రాష్ట్ర గీతం అంటూ లేదు. ఎవరు మొదలు పెట్టినా ఇక్కడి నుంచి మొదలు పెట్టాలి. ఇప్పుడు వీళ్ళు మొదలు పెట్టిన తర్వాత రేపు నెక్స్ట్ వచ్చే ప్రభుత్వాలు మార్చినప్పుడు మాత్రం మళ్ళీ వాళ్ళకి ఇటువంటి సమస్య.
right all right right thank you Raju.